Hi hello welcome to my channel. అందరూ బాగున్నారా అండి? అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఇక్కడైతే చూడండి పుచ్చకాయలు అయితే తీసుకొచ్చారండి. ఎండాకాలంలో మనకు ఎక్కువగా పుచ్చకాయలు అయితే దొరుకుతాయి కదండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఎండాకాలం ఏం తింటే ఇష్టమో నాకైతే కమెంట్లో చెప్పండి. ఇక్కడైతే నెల్లూరులో అయితే చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయండి. అసలు బయటికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది, అలా ఉన్నాయి ఎండలు అనేవి. ఇంకా నిన్న మధ్యాహ్నం అయితే మా వారు పుచ్చకాయ అయితే తీసుకొచ్చారండి. ఇంకా తేంగానే మా పాప అయితే కోసివు అమ్మ నేను తింటాను అని చెప్పింది. మా బాబు కూడా తింటున్నాడు. వాడికి కూడా పుచ్చకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. తిండంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అలాగా అందరికీ ఇష్టమే పుచ్చకాయ అంటే. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. కొన్ని పుచ్చకాయలు అస్సలు మొన్న తీసుకున్నాము, అస్సలు బాగాలేవు. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ video కి ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.